Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సెప్టెంబర్ పది పదహారు మధ్యలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రాయలసీమకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే మూడు నాలుగు రోజులు కూడా కాస్త వర్షాలు తక్కువగా ఉండే అవకాశం ఉందని, ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల పైగా ఉష్ణోగ్రతలు మాత్రం భారీగా నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే సెప్టెంబర్ పదో తేదీ నుండి పదహారో తేదీ మధ్యలో వారం రోజుల పాటు కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు ఈసారి ముంచెత్తే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. సెప్టెంబర్ పన్నెండవ తేదీన ఇటు కోస్తాంధ్రను ఆనుకుని ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా కూడా మారే అవకాశాలున్నాయని, ఇది ఈసారి కోస్తాంధ్రలోనే తీరం దాటే అవకాశం ఎక్కువ శాతం కనబడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో ఈసారి రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఈ ప్రాంత ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. చాలా చోట్ల ఇరవై సెంటీమీటర్ల పైగా భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని, ఈసారి మళ్లీ వరదలు సంభవించే అవకాశం కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు రాయలసీమ జిల్లాలో కూడా పడే అవకాశం ఉందని, అటు రాయలసీమ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాల్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. సెప్టెంబర్ పన్నెండవ తేదీన ఇది కోస్తాంధ్రను ఆనుకుని ఈ భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఇది మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా కూడా మారే అవకాశం ఉందని, ఈసారి ఈ అల్పపీడనం కోస్తాంధ్రలోనే తీరం దాటే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు ఈసారి ముంచెత్తే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఎక్కడ తీరం దాటేది మరో రెండు మూడు రోజుల్లో మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే మూడు నాలుగు రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని, భారీగా ఎండలు ఉక్కపోత కూడా ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. సెప్టెంబర్ పదవ తేదీ నుండి మాత్రం ఒక్కసారిగా వాతావరణం మారే అవకాశం ఉందని, ఇటు కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈసారి ఈ అల్పపీడన ప్రభావంతో ఇటు రాయలసీమ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు రాయలసీమ జిల్లాలో కూడా ముంచెత్తే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.